అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ పై దాడి తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. 11 వచ్చిన మాకు అహంకారం తగ్గలేదా? మా తోలు తీసి కింద కూర్చోబెడతావా? ఒక్క సీటు వచ్చిన నువ్వు అధికారంలోకి రాలేదా? 11 వచ్చిన మేము అధికారంలోకి ఎందుకు రాలేము అంటూ ఎదురు ప్రశ్న వేశారు. అయితే వైకాపా నేతల గురించి ఈయన ఇష్టానుసారంగా మాట్లాడడానికి శివప్రసాద్ రెడ్డి వ్యతిరేకించారు. తాము ఉద్యోగులను రాసి రంపాలు పెట్టినట్లు మాట్లాడడం తగదన్నారు. క్యాంప్ ఆఫీసు పెట్టి కంట్రోల్ చేశారా అంటూ మండిపడ్డారు. తామేమైనా స్కూల్ పిల్లలమా అంటూ ప్రశ్నించారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం క్యాంప్ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తే మేము కూడా స్వాగతిస్తాం. అంతేగాని మాకు తోలు తీయడానికి మీరు క్యాంప్ ఆఫీస్ పెడతామంటే చూస్తూ ఊరుకునేది లేదని తెలిపారు. మీరు మాతో యుద్ధం చేయాలి అంటే మీకు అధికారం ఉండాలేమో, మాకు అవసరం లేదు అంటూ ఆయన అన్న తమదైన శైలిలోనే వార్నింగ్ ఇచ్చారు. మీరు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డిపై చెప్పు చూపించారో అదే రోజు మా అధినేత మీ నోటికి తాళం వేసి ఉండి ఉంటే ఈ రోజు మీరు ఎలా మాట్లాడేవారు కాదు అంటూ రాచమౌళి తెలిపారు. రెడ్లకు ప్రత్యేకంగా చూడక మొన్నటి ఎన్నికల్లో వారంతా జగన్కు దూరమయ్యారని మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. మరి పవన్ నిజంగానే కడపలో పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసి రాయలసీమలోనూ కూడా చక్రం తిప్పబోతున్నారా ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల కడప పర్యటనలో భాగంగా చేసిన వ్యాఖ్యలపై ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం చేసి ఆయనపై అయితే మాటలు దాడి చేశారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.